సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి ఉపదేశించిన ఆధ్యాత్మిక వైభవం శ్రీమద్భగవద్గీత. సకల మానవాళికి ఇహలోక పరలోక శుభాలను కలిగించడమే కాకుండా మానవ జన్మకు సార్థకం చేసేది శ్రీమద్భగవద్గీత. అటువంటి భగవద్గీత యజ్ఞాన్ని కొనసాగిద్దాం, తరిద్దాం.
ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి ఉపదేశించిన పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం. అటువంటి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీతలో పంచమోధ్యాయం కర్మ సన్యాసయోగం శ్లోకభావ అమృతవాహినికి స్వాగతం. బాహ్యస్పర్శేష్వసక్తాత్మా విందత్యాత్మని యత్సుఖం స బ్రహ్మయోగయుక్తాత్మా సుఖమక్షయమశ్నుతే. అర్జున, ప్రాపంచిక విషయాల పట్ల ఆసక్తి లేనివాడు అంతఃకరణ గల సాధకుని ఆత్మయందు ఎలాంటి సుఖం ఉంటుందో అలాంటి సాత్విక సుఖాన్ని పొందుతాడు. అతడు బ్రహ్మనిష్ట అనే ధ్యానయోగము వలన శాశ్వతమైన ఆనందాన్ని పొందుతున్నాడు. యో హి సంస్పర్శజా భోగా దుఃఖయోనయ ఏవ తే ఆద్యంతవంతః కౌంతేయ నతేషు రమతే బుధః. కుంతిపుత్రుడవైన ఓ అర్జున, ఇంద్రియ విషయ సంయోగం వలన కలిగే భోగాలన్నీ దుఃఖానికి కారణాలు. అవి ఆది అంతాలు కలిగినవి, అశాశ్వతమైనవి. కాబట్టి వివేకవంతులు, విజ్ఞులు వాటి యందు ఆసక్తి చూపరు. శక్నోతి హైవ యః సోఢుం ప్రాక్ శరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం సయుక్తః స సుఖీ నరః. జన్మ ఈ జన్మలోనే శరీరాన్ని విడవడానికి ముందుగా, అనగా జీవించి ఉండగానే కామక్రోధాల యొక్క వేగాన్ని, ఉద్వేగాన్ని అదుపులో ఉంచుకోగలిగిన వాడే నిజమైన యోగి. అతడే శాశ్వత సుఖాన్ని పొందుతాడు. యోంతః సుఖోంతరారామః తదాంతర్జ్యోతిరేవ యః స యోగి బ్రహ్మ నిర్వాణం బ్రహ్మభూతోధిగచ్చతి.
ఎవరైతే ఆత్మలోనే సుఖాన్ని పొందుతూ తన ఆత్మలోనే ఆనందిస్తాడో, తన ఆత్మలోనే ప్రకాశం గలవాడై మనసులో జ్యోతిని నిలుపుకున్న యోగి పరబ్రహ్మ స్వరూపుడై మోక్షాన్ని పొందుతాడు. లభంతే బ్రహ్మ నిర్వాణం ఋషయః క్షీణకల్మషాః ఛిన్నద్వైధాయతాత్మానః సర్వభూతహితే రతాః. పాపాలు లేనివారు, బ్రహ్మజ్ఞానం వలన సంశయాలు లేనివారు, ఇంద్రియాలను మనసును తమ ఆధీనంలో ఉంచుకున్నవారు, అన్ని ప్రాణుల యొక్క క్షేమాన్ని కోరుకునేవారు, అతీంద్రియ జ్ఞానులైన ఋషులు బ్రహ్మ సాక్షాత్కారాన్ని, మోక్షాన్ని పొందుతున్నారు. కామక్రోధ వియుక్తానాం యతీనాం యతచేతసాం అభితో బ్రహ్మ నిర్వాణం వర్తతే విదితాత్మనాం. కామక్రోధాలు లేనివారు, మనోనిగ్రహం కలవారు, ఆత్మతత్వం తెలిసిన పరమాత్మ సాక్షాత్కారం పొందిన జ్ఞానులకు శరీరం ఉన్నప్పుడు, శరీరం లేనప్పుడు ఎల్లప్పుడూ మోక్షం, బ్రహ్మానందం కలుగుతాయి. స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాన్ చక్షుశ్చైవాంతరే భ్రువోః ప్రాణాపానౌ సమౌ కృత్వా నాసాభ్యంతరచారిణౌ యతేంద్రియమనోబుద్ధిః మునిర్మోక్షపరాయణః విగతేచ్ఛ భయక్రోధో యః సదా ముక్త ఏవ సః. బాహ్య విషయ భోగాలను మనసులోనికి ప్రవేశించనీయకుండా వెలుపలికి నెట్టివేసి దృష్టిని భ్రుకుటి మీద నిలిపి నాసికాపుటాలలో సంచరించే ప్రాణాపాయ పాన వాయువులను సమానముగా చేసి ఇంద్రియాలను, మనసును, బుద్ధిని అదుపులో పెట్టుకొని కోరికలు, భయం, కోపం లేనివాడై మోక్షాన్ని కోరుతూ భగవంతుడిని మననం చేస్తూ ఉండే మానవుడు ఎల్లప్పుడూ ముక్తిని పొందుతాడు. భోక్తారం యజ్ఞ తపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్ఛతి.
యజ్ఞాలకు తపస్సులకు ఫలితాన్ని అనుభవించేవానిగాను, అన్ని లోకాల ప్రభువులకు అధిపతిగాను, అన్ని లోకాలను శాసించేవానిగాను, అన్ని ప్రాణుల యొక్క మంచిని కోరేవానిగాను నన్ను తెలుసుకున్నవాడు శాశ్వతమైన శాంతిని పొందుతాడు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశించారు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మ సన్యాసయోగో నామ పంచమోధ్యాయః. శ్రీకృష్ణార్పణమస్తు. ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే శ్రీమద్భగవద్గీతలోని తదుపరి అధ్యాయాలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి.